నా పేరు సుశీలమ్మ, బూదూరు గ్రామం, మండలం మంత్రాలయం, కర్నూలు జిల్లా. బైబిల్లో ఒక డౌట్ అనయ్య, యేసుక్రీస్తు నలుబది దినములు ఉపవాసం ఉన్న రోజులు చాలామంది పెళ్లి చేసుకున్నారు. బైబిల్ ప్రకారంగా ఇలాగ చేసుకునవచ్చా, లేదా ఇలాగ పెళ్లి చేసుకుంటే బైబిల్ ప్రకారం తప్ప అన్నయ్య? రెండో ప్రశ్న, నలభై దినాలు ఉపవాసం దినం వల్ల అన్నయ్య బైబిల్ మిషన్ కొందరు మాంసము తినరు, ఉపవాసం దినములు నలభై రోజులు బైబిల్ ప్రకారం సమాధానం చెప్పండి అన్నయ్య. తప్పుగా అడుగుంటే మమ్మల్ని క్షమించండి అన్నయ్య. మా ప్రశ్న ఓపికతో వినడానికి thanks. ఏమండి, ఈవిడ ప్రశ్నలు అడిగింది సుశీలమ్మ. ఏంటి, నలభై దినములు ఉపవాసం ఉన్న రోజులు చాలామంది పెళ్లి చేసుకోరు. ఏమన్నా నాకు తెలియదమ్మా, నువ్వే చెప్తున్నావు. వాళ్ళు నియమం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ఏముంది. ఉపవాసం చేస్తున్నాడు పెళ్ళెందుకు? ఉపవాసం అంటేనే అదేదో బాధతో కూడింది, ఏదో తండ్రి దగ్గర ఏదైనా సాధించడానికి, మనం అనుకున్న దాన్ని పొందడానికి చేసే ఒక సాధన లాంటిదే ఉపవాసం. అలాంటప్పుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఆ ఉపవాసం దినాల్లో ఉపవాసం ఉండేది తప్పు కాదండి. ఉపవాసం ఉండండి. యేసుప్రభు నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. మీరు నలభై రోజుల వరకు ఉండగలిగితే ఉండండి, తప్పు లేదు. కానీ ఈ టైంలో చేయాలనే రూల్ ఏం లేదు. ఉపవాసం ఉండడం తప్పు కాదు. ఉపవాసం ఉండొచ్చు ఎవరైనా, ఎప్పుడైనా, ఎన్ని రోజులైనా. నలభై అనే సంఖ్య కనబడింది కాబట్టి నలభై రోజులు ఉండగలరా అంటే కష్టమే. నలభై రోజులు ఉపవాసం ఏది తినకుండా, మరలా ఓన్లీ నీళ్లు తాగి. యేసుప్రభు ఏమీ తినలేదు అని ఉంది ఉపవాసంలో, అవునా? నలభై రోజులు ఆయన ఉపవాసం చేసినప్పుడు బైబిల్లో ఆ మాట ఉంది, ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు అని ఉంది. మరి మనం ఉపవాసం చేసేటప్పుడు ఏం చేస్తాం? ఏదో లైట్ లైట్గా లైట్ లైట్గా లైట్ లైట్గా అన్నట్టుగా ఉప్మాలు, దోశలు, ఏమండి పూరీలు ఇవన్నీ తినేస్తుంటే ఇంక ఉపవాసం ఏమవుద్దండి? మధ్యాహ్నం అన్నం మానేసినంత మాత్రాన ఉపవాసమా ఏమండి? అలాగని ఏమండి ఈ రోజంతా నేను తినలేదండి, మధ్యాహ్నం తినలేదండి, రాత్రి తినలేదంటే ఈ ఆకలంతా దాచుకొని మరుసటి రోజు ఉదయాన్నే లేవటం లేవటం మూడు పూటలది కలిపి లోపలికి వేసేస్తాం. ఇంకా అదేం ఉపవాసం? ఒకరోజు రెండు రోజులు ఉపవాసం ఉండడం గొప్ప విషయం కాదండి. యేసు ప్రభు ఉపవాసం ఉన్నాడు, ఏమీ తినలేదు. అలాంటి ఉపవాసం చేయగలిగితే చెయ్యండి.
అయితే ఈ ఉపవాసం ఉన్న దినాల్లో చాలామంది పెళ్లి చేసుకున్నారు. బైబిల్ ప్రకారంగా చేసుకోవచ్చా? పెళ్ళి అనేది ఎప్పుడైనా చేసుకోండి. పెళ్లి చేసుకోవడానికి డేట్ లేదు, క్రైస్తవులకి ముహూర్తం లేదు, ఏమంటే తిథులు నక్షత్రాలు ఇటువంటివి ఏమీ లేవు. మంచి సమయం అనుకుంటే ఎప్పుడైనా చెయ్యండి. ఎందుకంటే దైవ సంబంధమైన కార్యక్రమమే కదా పెళ్ళి. ఏమండి, వివాహం ఒక ఘనమైన కార్యమా కాదా? ఉపవాసంలో పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఇంతకీ పెళ్లికి వచ్చిన వాళ్ళందరికీ మరి భోజనాలు ఉపవాసంతో కూడిన పెళ్ళి అన్నారు అనుకోండి, ఒక్కడు రాడు పెళ్ళికి. ఎందుకంటే పెళ్ళి అంటేనే భోజనం, పెళ్ళంటేనే పార్టీ, పెళ్ళంటేనే సందడి. ఈ పెళ్లికి వచ్చిన వాళ్ళకి భోజనములు లేవు. కింద అందుకే చూడు ప్రతి పెళ్లి కార్డులో విందు కలదు అంటాడు. ముందు అదే చూస్తాం, మనకు విందు ఉందా లేదా. ఏమండి, పెళ్లిలో స్పెషల్ కదా అది. అలాంటిది పెళ్లిలో విందు లేకుండా భోజనం లేకుండా మీరు కానీ ఉపవాసంతో కూడిన పెళ్ళి అంటే ఎవ్వరూ పెళ్ళికి రారు. కనుక అయినా ఏదో ఒక పని చేయండి. ఉపవాసం ఉన్నప్పుడు పూర్తిగా ఉపవాసమైనా ఉండండి. పెళ్ళి అన్నప్పుడు ఉపవాసం మానేసి పెళ్ళి అని చేసుకుని గట్టిగా తినండి. అటు ఉపవాసం అంటారు, మధ్యలో పెళ్ళి అంటారు. కనుక ఉపవాసంలో పెళ్లి చేసుకోకూడదంటే ఎందుకు అనవసరం అనేటప్పుడు ఉపవాసంలో పెళ్ళి ఎందుకు? పెళ్ళంటే పది మంది వస్తారు, వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి, ఏమంటే సంతోషించవలసిన విషయం. అలాంటప్పుడు అందరూ ఆకలితో అలమటిస్తుంటే టిఫిన్ లేక నీరసపడిపోయి కూర్చుంటే తాళి కట్టేటప్పుడు పెళ్లి కూతురికి నీరసం, పెళ్లి కొడుకు నీరసం, నలభై రోజుల ఉపవాసాల్లో పెళ్లి చేస్తున్న పాస్టర్ గారికి నీరసం, అందరూ వేదిక మీద పడిపోయారు అనుకోండి. కనుక ఇటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉపవాసాల్లో పెళ్లి చేసుకోవడం కంటే హ్యాపీగా ఉపవాసాలు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకోండి, పర్వాలేదు. ఏమ్మా, నలభై రోజులు ఉపవాసం దినంలో బైబిల్ మిషన్లో కొందరు మాంసం తినరు. సరే వాళ్ళు తినరులే అమ్మా. అంటే మాంసం తినరంటే ఉపవాసాలు ఇంకేదైనా తిని వచ్చానా? అసలు ఏది తినకూడదంటే కదా ఉపవాసం. మళ్ళా నలభై రోజుల ఉపవాసం దినంలో మాంసం తినరంటే కాయగూరలు గట్టిగా తిని వచ్చానా? ఏమీ తినకూడదు. ఉపవాసము అంటే ఏమీ తినకూడదు. బాబు నువ్వు ఉపవాసంతో ఉండాలి, జ్వరం వచ్చింది కదా, నువ్వు రొట్టె పాలు తప్ప ఏం తాగకూడదంటే చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇస్తారంటే ఎవరైనా? డాక్టర్ ఏది చెప్పాడో అదే చెయ్యి. యేసుప్రభు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఏమనుంది అక్కడ చదవండి ఒకసారి ఆ మాట.
నాలుగో అధ్యాయం లూకా సువార్త మొదటి వచనం.
నాలుగో అధ్యాయం లూకాసువార్త మొదటి వచనంలో,
లూకా సువార్త నాలుగో అధ్యాయం
లూకాసువార్త నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
మొదటి రెండు. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి
నలవది దినములు ఆత్మచేత ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
నలుబది దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
ఆ దినములలో
ఆ రోజులు ఉపవాసం ఉన్న నలభై రోజుల్లో ఏమియు అన్నాడు చూడండి, మాంసము తినలేదు అనుందా?
ఆయన ఏమీ తినలేదు.
లేదు కదా. మరి ఏం తినాలి? ఏమీ తినలేదు, ఏమీ తినలేదు. మరి వీళ్ళ ఉపవాసాలు ఏంటండి, అన్నీ తినేస్తున్నారు. మన వాళ్ళు కూడా ఈ మధ్యన లెంట డేస్లో చేశారు. నిజంగా నలభై రోజులు చేసేవాళ్ళు ఉంటే గొప్ప అండి, చేస్తే చేసిన వాళ్ళు ఉంటే గ్రేటే వాళ్ళు. కొన్ని సందర్భాలు అంటే నాకు తెలిసి నేను విన్నాను, ఎంతవరకు నిజం నాకు తెలీదు, ఉమ్ము కూడా మింగరటండి. ఉమ్ము కూడా మింగరట అంటే లోపల కడుపులోకి ఏం వెళ్ళకూడదని, లాలాజలం ఊరుతుంది కదా నోట్లో, అది మింగకుండా ఉపవాసం అంటే కడుపులోకి ఏమీ వెళ్లకుండా కఠినమైన పథ్యం చేయడం మంచిదంటే మంచిదే. అలాగని బాడీకి కావాల్సిన ఫ్లూయిడ్స్ కానీ బాడీకి కావాల్సినవన్నీ కూడా పోషకాలు కానీ టైం ప్రకారంగా జాగ్రత్తగా అందాలి. కొన్ని సందర్భాలు అందరి బాడీలో ఒకలా ఉండవు కదండి. ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఉంటారు, అదే డయాబెటిక్ పేషెంట్లు, వాళ్ళు కానీ తినలేదనుకోండి, వాళ్ళ షుగర్ అమాంతంగా డౌన్ అయిపోద్ది. అంటే తగిన శక్తి ఎనర్జీ బాడీకి అందకపోతే ఇంపార్టెంట్ ఆర్గన్స్ దెబ్బతింటే బ్రెయిన్ డెడ్ అయిపోవచ్చు, లివర్ డ్యామేజ్ అయిపోవచ్చు. అంటే వాడికి ఇవ్వాల్సిన షుగర్ సప్లై అవ్వాలి, అదే ఇంధనం. షుగర్ అంటే ఏదో కాదండి, షుగర్ అంటే మీ శరీరంలో పెట్రోల్ లాంటిది అది. అది వేస్తే లోన అవయవాలన్నీ గట్టిగా పనిచేస్తున్నాయి. అలాగని ఏమండి కొంచెం కొంచెం తినకండి పంచదారలు అయ్యని, లైట్ లిమిట్, ఎంత అందాలో అంతే అందేటట్టు చేసేవి షుగర్స్ అంటారు వాటిని. అలా అందేటంత మటుకు ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు చేస్తే మంచిది. అంతా డయాబెటిక్ పేషెంట్లు, బాగా వృద్ధులైన వాళ్ళు చేశారనుకోండి కాంప్లికేషన్స్ ఎదురవుతాయి. కానీ విశ్వాసంతో మీరు చేస్తారంటే చేయండి, దేనికోసం చేస్తున్నారని తెలుసుకుని చేయండి ఉపవాసం, తప్పులేదు. కనుక నలభై రోజులు మాంసము తినరు అంటే మరి అది వాళ్ళ ఇష్టం అమ్మ, మనం ఏం అడుగుతాం చెప్పండి, అది వాళ్ళ నియమం. బైబిల్లో అయితే మాత్రం ఎక్కడ ఇటువంటి విషయాలు దేవుడు ప్రస్తావించలేదు. ఇప్పుడు చదివాను కదా, మాంసం తినలేదా, ఏమీ తినలేదు యేసుప్రభు. ఎందుకంటే యేసుప్రభు మనకు ఆదర్శం కదా. నలభై రోజులు వచ్చింది కాబట్టి ఆయన నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు, ఏమీయూ తినలేదు. కనుక ఉపవాసాలు ఎవరైనా చేస్తే ముందు పెద్ద రెఫరెన్స్ వాళ్ళ మీద వేయాలి. ఏంటి, ఇంట్లో కట్టుకోవాలి, బోర్డు కొనుక్కొని ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు అని. కానీ మరి వీళ్ళు అన్నీ తింటారు, రహస్యంగా తింటారు. కొంతమంది రాత్రిపూట లేచి తింటారండి, పన్నెండు గంటలకు ఒంటి గంటలకు లేచి తింటారంటే పగలపూట తింటే ఎవరైనా తలుపు కొడితే మళ్ళీ వచ్చినప్పుడు కనబడతారేమోనని అర్ధరాత్రి పది పదకొండు దాటిన తర్వాత తలుపులు వేసుకుని ఇంట్లో తినేద్దాం పది ఆకలేస్తుంది ఎందుకని. అలాంటప్పుడు తినేయండి, ఉపవాసం ఎందుకు, ఉపవాసం చేస్తాను అని ఆ బయటికి చెప్పుకోవడం ఎందుకు? చేస్తే ఉపవాసం పర్ఫెక్ట్గా చెయ్యండి. ఓకే.